సొంతింటి కల నెరవేరుస్తానని ఆ పేద కుటుంబానికి ఇచ్చిన హామీని సీఎం చంద్రబాబు నిలబెట్టుకున్నారు. 6 నెలల్లో 2 పడకల డాబా నిర్మించారు. జనవరి 3న పేద కుటుంబానికి లోకేష్ స్వయంగా ఇంటి తాళాలు అందజేయబోతున్నారు. పూరిపాకలో మగ్గిపోతున్న తాము ఇలాంటి ఇంటిలో నివసిస్తామని కలలోనూ ఊహించలేదని ఆ పేద కుటుంబం సంతోషం వ్యక్తం చేస్తోంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పింఛన్ల కార్యక్రమంలో భాగంగా తాడేపల్లి మండలం పెనుమాకులో బాణావత్ పాములు కుటుంబానికి సీఎం చంద్రబాబు స్వయంగా తొలి పింఛను అందించారు. ఆ రోజు వీరి పేదరికాన్ని చూసి చలించిపోయిన బాబు త్వరలోనే పక్కా ఇంటిని నిర్మించి ఇస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు పెనుమాక తెలుగుదేశం నాయకులు దగ్గరుండి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేశారు. 100 గజాల విస్తీర్ణంలో 2 పడకల ఇంటిని నిర్మించారు. చంద్రబాబు ఇచ్చిన హామీ కార్యరూపం దాల్చడంతో పేద దంపతులు సంతోషం వ్యక్తం చేశారు. ఎప్పటికీ గుడిసెలోనే ఉండిపోతామనుకున్న తమకు అనుకోకుండా ఇంటికి వచ్చిన చంద్రబాబు పక్కా ఇంటిని నిర్మించి ఇవ్వడం జీవితంలో మర్చిపోలేమని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ జీవితంలో ఇలాంటి ఇంటిలో తాముంటామని కలలో కూడా అనుకోలేదన్నారు.
చంద్రబాబు అన్నయ్య వచ్చి కూడా మా పరిస్థితులు చూసి కూడా ఎంతో బాధల్లో ఉన్నా కూడా ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఏ బాధల్లో కూడా మాకు హెల్ప్ చేస్తాను, నువ్వు బాధపడొద్దమ్మా, ఏడవద్దు నువ్వు అని ధైర్యం చెప్పి ఇల్లు కట్టి పెట్టాడు. ఈ తుఫాను రాకపోతే ఈ పాటికి అయిపోయేది. తుఫాను వచ్చేసరికి ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇంకా 3వ తారీఖు వచ్చి ఓపెన్ చేస్తాను అని చెప్పారు. శేషు గారు కూడా ఇది చేశారు. కానీ ఆయన మేమేం రూపాయి పెట్టలా, ఆయనే మొత్తం చంద్రబాబు అన్నయ్యే పెట్టాడు. మేము లేనోళ్ళు అని మా బాధలు చూసి తాళం బుర్ర వేసి ఇమ్మని అన్నాడు. ఎంతో సంతోషంగా వచ్చి ఆయన తాళం బుర్ర ఇచ్చి మాకు బయట నుంచున ఆయన వచ్చి ఓపెన్ చేస్తాడు. అస్సలు అనుకోలే, పెద్ద ఇంట్లో ఉంటాము అట్ట కట్టి పెడతాడు అని అనుకోలే.
పింఛన్ డబ్బులు ఇవ్వటానికి చంద్రబాబు గారు నాయుడు బాబు గారు వస్తున్నారని మా ఊరు అబ్బాయి చేసే అబ్బాయి వస్తున్నాడు పాములు ఇంటికాడ ఉండండి అంటే, అయ్యా ఇల్లు వాకి లేదయ్యా అని అంటే, సరే మా చంద్రబాబు గారు నాయుడిని అడిగి మాట్లాడుకోండి అని అంటే స్వామి అంతలోకి వచ్చాడండి. అబ్బాయి గారు వాళ్ళ అబ్బాయి గారును చంద్రబాబు గారు వచ్చి ఇక దేవుడి దయల్లా మాకు వచ్చి ఇల్లు వాకిలు చూశాడు. మా అమ్మాయి భర్త కూడా చనిపోయాడయ్యా, ఇల్లు బాగా నెట్టాడు కూడా ఇరిగిపోయింది అని దండం పెడితే, స్వామి ఇల్లు కట్టి పెట్టంటే నీ పరిస్థితి ఏంది, ఏం కథ, ఎందుకు బాధపడ్డా ఏంటంటే, పొలం చేసి బాగా దెబ్బతిని కౌలు పొలాలు దెబ్బతిన్నానయ్యా, ఇల్లు కట్టి పెడితే బతికినంత కాలం నీ పేరు చెప్పుకొని బతుకుతామండి అని చెప్పాను స్వామి. అంటే అదే రకంగా మొత్తం కట్టి పెట్టాడు. అదొకటి ఇంత ఇల్లు కడతామనేది కూడా మా కల్లో కూడా అనుకోలేదు. నేను కట్టలేను కూడా అంత ఇల్లు.
చంద్రబాబు, లోకేష్ ఆదేశాలతో నాణ్యతలో రాజీ పడకుండా ఇంటిని నిర్మించామని తాడేపల్లి మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు చెప్పారు.
బలహీన వర్గాలకు అండగుండే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా ఎన్నో రకాల సంక్షేమ పథకాలు తీసుకుంటూ పనులు జరుగుతూ అన్ని రకాల కూలి పనులు కావచ్చు, సిమెంట్ పనులు కావచ్చు, చేతి వృత్తుల అందరూ కూడా హ్యాపీగా ఉండి పనులు ఉన్నాయని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇందులో ఇబ్బందులు ఏమైందంటే పూర్తిగా నారా లోకేష్ బాబు గారి సహకారంతో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఏదో గవర్నమెంట్ కట్టించినదని కాకుండా ఒక సామాన్య మనిషి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలాగైతే కట్టుకోగలుగుతారో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి దాదాపు 12-13 లక్షల రూపాయల దాకా ఖర్చు అయిందండి. రూము, కిచెను, పూజ గది, బాత్రూము, మార్బుల్స్, పెయింట్స్, సెల్ఫులు, A to Z ఒక ఇంటికి ఏదైతే అవసరం ఉందో అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
నూతన సంవత్సర కానుకగా జనవరి 3న పాములు బాణావత్ కుటుంబ సభ్యులకు మంత్రి లోకేష్ ఇంటి తాళాలు అందజేస్తారని టీడీపీ నాయకులు తెలిపారు.